భారీ ప్రమాదం ఎలా జరిగింది? దీని వెనుక ఎవరున్నారు? పెను ప్రమాదం. అహ్మదాబాదు ఎయిర్పోర్ట్ నుంచి లండన్కు బయలుదేరిన ఎయిర్లైన్స్కు సంబంధించిన విమానం టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే చెట్టును ఢీకొట్టి మెడికల్ కాలేజీ మీదకి కుప్పకూలిపోయింది. ఎంత విషాదము చోటు చేసుకుంది. మనకు తెలిసిన సమాచారం ప్రకారం మొత్తం 242 మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తుంది. అనేక రాష్ట్రాల వాళ్ళు ఉన్నట్లు అంచనా. విమానంలో ఉన్న అందరూ మసి అయిపోయినట్లు తెలుస్తుంది. ఒక్కళ్ళు ఇద్దరు బ్రతికారు అని ఒక చిన్న విషయము మనకు తెలిసింది. అందులో విమానంలో ప్రయాణించే వాళ్ళ లేక విమానం పడ్డ ప్రాంతం వాళ్ళ అనేది ఇంకా క్లారిటీ రాలేదు. అసలు ఎందుకు ఇలా జరిగింది? పైలట్ అజాగ్రత్త వల్ల లేక పాకిస్తాన్ ఉగ్రవాదుల ప్రమేయం ఉందా అనేది మోడీ గారు ఆచూకీ తీస్తున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి ఇంకా విమానము ఎక్కుతాము అని చెప్పి ఒక ఇద్దరు మిత్రులైతే చక్కగా కబుర్లు చెప్పుకుంటూ వీడియోని షేర్ చేశారు. ఆ వీడియో చూస్తే ఎంత బాధ అనిపించిందో. ఇంతలో ఈ పెను ప్రమాదం ఎలా సంభవించింది? పాపం, ఇలా జరుగుతుందని ఒక్కళ్ళు కూడా ఊహించలేదు. దేవుడు ఉన్నాడా లేడా అని అనిపిస్తుంది. ఎవరి తప్పు లేకుండా ఎందుకు ఇలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి? ఇంత పెను ప్రమాదమా? చూస్తేనే మనకి గుండె తరుక్కుపోతుంది. ఇందులో ప్రయాణించే వారిలో మాజీ గుజరాత్ సీఎం కూడా ఉన్నారు. బాధాకరమైన విషయము. చూశారు కదా, ఈ పిక్స్ అన్ని చూస్తూ ఉంటే ఎంతవరకు ఈ విమానము ఇక్కడ జరిగిన ఈ ఘోరమైన ప్రమాదం ఫోటోలన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తూ ఉన్నాను. ఈ ఫోటోలు చూస్తూ ఉంటే ప్రమాదము ఎంత భారీ స్థాయిలో జరిగి ఉంటుందో మనం అంచనా వేయవచ్చు. ఇది తప్పిదము అయిన ప్రమాదమా లేక ఎవరైనా కుట్ర చేసి ఇంతమందిని బలికొనటానికి పూనుకున్నారా అనేది మనకి మొత్తం కూడా ఎంక్వైరీలో తేలవలసి ఉన్నది. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి ప్రమాదాలైతే జరిగి ఉండకూడదు. నాకు తెలిసి పైలట్ అజాగ్రత్త అయితే ఉండి ఉండదు. ఎందుకు అంటే ఒకటికి 4 సార్లు విమానాన్ని చెక్ చేస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ దీనిలో మాత్రం ఇతరుల హస్తం ఉందని చెప్పి అందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. మరి వాళ్ళని వదిలిపెట్టకుండా శిక్ష వేయాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. ఇంత పెద్ద ప్రమాదం జరిగితే ప్రమాదాన్ని ముందే స్కెచ్ వేసినట్టు అనిపిస్తుంది. ఎందుకు అంటే ఒక్కళ్ళు కూడా బతకకుండా ఇంతమందిని బలికొనడానికి పెద్ద స్కెచ్చే వేసి ఉంటారు అని పలువురు ఆరోపిస్తూ ఉన్నారు. మరి ఏది నిజం? ఈ ప్రమాదంలో 242 ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఎన్ని ఆశలతోటి ఆకాశంలోకి ఎగిరే విమానాన్ని ఎక్కారో ఆశలన్నీ కూడా అడియాసలైపోయాయి. వారి ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి ప్రమాదాలు ఇంకెప్పుడు జరగకూడదు అని చెప్పి ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను.